నమస్తే అందరికీ నేను మీ కీర్తన దేవరాయ ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమ నాకు అందించిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మరి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తాం మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే మన్నడి దాకా షష్టగ్రహ కూటమే బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు కన్యారాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మేనరాశికి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి మేన్ రాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ యొక్క మార్చి ముప్పైవ తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి ముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాసుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాసుల వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు వెళ్ళిపోండానికి మనమే ఐడియా ఇస్తున్నాం బాబు ట్రంప్ ఆయన ఆయన రావద్దు వద్దు ముర్రు అని అన్నం పెడుతుంటే మీరు ఎందుకు వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లో కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్ర మూడ వెళ్ళిపోయింది ఇరవై ఎనిమిదో తేదీతో మార్చి ఒకటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాసుల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటన్నిటికీ కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమైనా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మేమనుకోండి ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలా శ్రీకృష్ణ పరమాత్మ సాంది పని మహర్షుని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏది చెప్తే అది చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి యూట్యూబులు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్లో వాళ్ళు న్యూస్ వ్యూస్ కావాలని చెప్పి కోయోడుకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ యాస్ట్రాలజర్ అని ఒకటి పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ దే ఆర్ టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ మెస్పరైజ్ చేసేసాం ఎప్రడైజ్ చేసేసాను నా దగ్గరికి వచ్చేస్తారు నేను చాలా గొప్ప నేను ఈ మంది ఇస్తాను మరుగు మంది ఇస్తాను వశీకరణం చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనం మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆదిశంకరాచార్య అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి శుభగడియాల దగ్గరికి అన్నమాట మనకి ఇంకా కొంత ఈ యొక్క అప్పుల బాధలు ఆ తర్వాత ప్రేమ వ్యవహారాలు ఇంకా ఆకర్షణలో ఉండిపోతారు ధనుసు రష్ వాళ్ళు వ్యాపారాలు చేయండరా బాబు అని తల్లిదండ్రులు పొలాలు తాగట్లు ఇట్టిస్తే డబ్బులు నాలుగు డబ్బులు సంపాదించి ఒక శుభ్రంగా మంచిగా అయిన తర్వాత దేన్నో దాన్ని సెటప్ పెట్టేసుకుంటే పిల్లల తల్లిని అట్లా పోనీ అది ఏమన్నా మంచిది అనుకుంటే అదేమో నాకు ముప్పై ఐదు సంవత్సరాలు అని ఏ సంవత్సరంలో అడిగినా నేను ఎప్పుడు చూసినా ముప్పై ఐదు సంవత్సరాలు అంటుంది అది దాని కూతురికే అడ్డగాడిది లేక ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నాయి ఇటువంటి వాళ్ళతో మరి చేస్తే ధనుసు రాశి వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి మీరే చెప్పండి అసలు కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఇంకా మనకి శత్రువుల పీడ ఉంటుంది కాస్త ఇప్పుడు మీ ప్రేమ వ్యవహారాల్లో జరిగిపోయే మీరు అంతా కూడా ఏదో అపరకోటేశ్వరులలాగా మరి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొంత ఏదో కన్సెషన్ ఇచ్చి మొత్తం మీద ఈ యొక్క తొడ సంబంధం వల్ల రాసేస్తూ ఉంటారు కదా కొంతమంది అంటే ఈ జీరో పాయింట్ వన్ పర్సెంట్ వాళ్ళు అలా ఉంటారు దానివల్ల అటువంటి వాళ్ళు లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి ధనుసు రాశి వాళ్ళు మిగతా వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో అంతా స్పీడ్ స్పీడ్గా ఉంటారు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు డోకా లేదు అలాగే శని రాహువులు ఇద్దరు కూడా అర్ధాశ్రమంలో ఉంటారు మరి ఈ యొక్క కేతు యొక్క పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంది కాబట్టి సముద్ర వ్యాపారాలు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్ బిజినెస్లు అలాగే ఉంటాయి ఎలక్ట్రానిక్స్ ఉన్న ఉన్నవాళ్ళు మట్టి కట్టుకుపోతారు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు ఎత్తేసుకుంటారు దుకాణాలు అలా యుఎస్లో పెట్టిన లండన్లో ఉన్నా కాబట్టి బిల్డర్స్లో మా బిల్డింగ్లు అమ్మవట్లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇంకా కొంతకాలం ఆగాలి రియల్ ఎస్టేట్ బిజినెస్ నోటి దగ్గరకు వచ్చి కూడి చెడిపోతుందని అనేటటువంటి వాళ్ళు ఇంకా అలాగా ఆగాల ఇవన్నీ కూడా మీ స్వయంకృత రాగాలు మరి ఎవరైతే బిల్డర్లు మరి ఈ యొక్క స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో దురాశ గెలిపోయి ఒక పాత అబద్ధాల భూముని తీసుకొచ్చేసారు కాబట్టి ఆ విధంగా మరి డబ్బులు ఉండాలి కదండి మళ్ళీ భూమి పడిపోవాలంటే మా మీ మీ అందరి శాపాల వల్ల మీ అందరి దురాశ వల్ల ఒక సామాన్య మానవుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పక్కన పడేసేయండి అటువంటి వాళ్ళు మిగతా వాళ్ళంతా కూడా ఇల్లులు కొనుక్కోకుండా చేసినటువంటి శాపం మీ ధనుసు రాశి వాళ్ళ బిల్డర్లకే దొరుకుతుందన్నమాట అంటే దిస్ ఇస్ వెరీ టూ మచ్ అనమాట బిల్డర్లు ఏ రాశి సరే అసలు ఆ బిల్డర్లు రియల్ ఎస్టేట్ వాళ్ళ వల్ల ఆ శాపాలు ఆ సామాన్య మానవుడి యొక్క శాపాల వల్లే మీకు పనులు అవ్వట్లేదు కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి మరి ఇంకెప్పుడికైనా రేట్లు దించి జాగ్రత్తగా బిజినెస్లు చేసుకోకపోతే చాలా ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోతారు ధనుస్రేషి వాళ్ళు అలాగే ఈ ధనుస్రేష్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువులో సున్నా వాట్సాప్లో లవ్లఫేర్లు బాగా ఎక్కువ తర్వాత ఫోన్లు గంటల గంటలు సోదు కబుర్లు ఏంటి అసలు మీకు సోదు కబుర్లు ఏంటి అసలు ఫోన్లో ఎవరాళ్ళు అవతల వాళ్ళు ఆడవాళ్ళకి మీకు మగవాళ్ళతో పన్నెండు అసలు మగవాళ్ళకి మీకు ఆడవాళ్ళతో పన్నెండు అసలు చదువులు సంబంధించి ఒక డిస్కషన్ ఒక మక్కు ఉండదు కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా మనకి ఈ బంగారం తాగట్టెట్టుకుంటారండి ఈ బంగారం తాగట్టెట్టినటువంటి వాళ్ళంతా కూడా సెక్యూరిటీలు పెట్టేవండి చిట్టిపాట్ల వ్యాపారాలు అంతా కూడా ఈ బంగారం లాస్ అయిపోవడానికి ఉన్నాయి ఆడవాళ్ళంతా కూడా నూతన వస్త్ర అలంకరణలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి మగవాళ్ళు కూడా సోగ్గాలు అయిపోతారు అన్నటువంటి బాబు లాగా మరి ఏప్రిల్ నెలలో ఈ ధనుస రాశి వాళ్ళంతా కూడా కొత్త కొత్త బట్టలు కొత్త కొత్త హెయిర్ స్టైల్ అబ్బో ఇక ఈ యొక్క సోగ్గాళ్ళు అయిపోయి చక్కగా ధనుస రాశి వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి పెళ్ళిళ్ళు కాని ప్రసాదులు అంతా కూడా పెళ్ళిళ్ళు ఇంకా మీకు అప్పుడే అమ్మా కాస్త కాస్త టైం ఉంది ఇక అమ్మాయిలైతే మాత్రం అసలు డిమాండ్స్ అనమాట ఏంటంటే ఆడ సాఫ్ట్వేర్ అయ్యి ఉండాలి ఆడ అమెరికాలో ఇల్లు ఉండాలి అడిగి ఇదివరకు ఇండియాలో ఇల్లు అడిగేవారు ఇప్పుడు అమెరికాలో ఇల్లు అడుగుతున్నారు ఆయన ఉండేదేమో అది ఇక్కడ ఇండియాలో ఇల్లేమో అక్కడ అమెరికాలో ఉండాలి ఈ రకమైనటువంటి డిమాండ్స్ ఈ అమ్మాయిల యొక్క దెబ్బతో మొగళ్ళు పెళ్ళి అంటే భయపడిపోయి ఫిఫ్టీ పర్సెంట్ మంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా మిగిలి పెరిదంతా కూడా ఆడపిల్లల యొక్క ప్రభావం అనమాట అమ్మ అలా చేయకండి కాంప్రమైజ్ అవ్వండి అమ్మా మామూలు వాళ్ళే చక్కగా మంచిగా చూసుకుంటారు కావాలి చక్కగా రాఘవేంద్రరావు గారి సినిమాలు కె విశ్వనాథ్ గారి సినిమాలు చూడండి కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ధనుష్ రాష్ వారు అందరూ కూడా కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్స్లో వాళ్ళకి అందరికీ కూడా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రకంగా మనకి ఈ ఎవరైతే సాత్వికంగా ఉంటారో మనం ఎలాగ బ్రెయిన్లెస్గా చేసేస్తామంటే మనకు గురుబలం తగ్గిపోయినప్పుడు సప్ అసలు గురుబలం లేదనమాట దానివల్ల ఏమవుతుంది సాత్వికంగా ఉన్నటువంటి ధనుసు రా అమ్మాయి మాకు శిష్యురాలు ఒక అమ్మాయి ఉంది అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఎవరిని చేసుకుంటారండి మీరు ఒక ఇంజనీర్ ఒక డాక్టర్ వాళ్ళతో ఒక సామాన్య మానవుడు చక్కగా ఏదో పోషించగలిగేటటువంటి వాడు గౌరవప్రదమైనటువంటి కష్టపడి చిన్న ఉద్యోగం అయినా పర్వాలేదు అటెండర్ అయినా పర్వాలేదు కష్టపడి న్యాయంగా ధర్మంగా పెళ్లి చేసుకునేవాడిని అడుగుతాం మనం ఎవడైనా దొంగోను పెళ్లి చేసుకుంటానంటాడండి పోలీస్ కేసులు ఉన్న దొంగోన చేసుకుంటాడండి పోలీ అటువంటి పోలీసు ఉన్న కేసులు ఉన్నటువంటి దొంగోను పెళ్లి చేసుకోవడానికి కూడా అంటే బ్రెయిన్లెస్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆ అమ్మాయి ఎలాగైతే దొంగోన చేసుకుంటానందో ఆ విధంగా దొంగన చేసేసుకుంది ఏకంగా ఆ రకంగా ధనుసు రాశి వాళ్ళంతా కూడా ఈ ఏప్రిల్ నెలలో ఇంకొంతకాలం బ్రెయిన్లెస్ యాక్టివిటీస్ బ్రెయిన్లెస్ నిర్ణయాలు తీసుకుంటారు దీనికి పరిష్కారాలుగా మీరు ఏం చేసుకోవాలంటే మనకు శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోండి అండ్ రాహుకి పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలని తర్వాత ఈ యొక్క రాహుకి పావు మినువుల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలని ఆ శని ఏమోకే శనికేమో నల్లని వస్త్రాలని నల్లని నువ్వుల్ని మీరు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి బ్రహ్మాండంగా తొడకొట్టి మరి హీరోలు అయిపోతారనమాట మీరంతా కూడా మీ పనుల్లో నెంబర్ వన్ అవుతారు శోభమస్తు